Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. లాయర్ గారు, లక్ష్మిని నిర్దోషిగా బయటికి తీసుకొస్తానని మాట ఇచ్చాను. లక్ష్మి నిర్దోషిగా బయటికి వస్తుంది కదా అని విహారీ అడుగుతూ ఉంటాడు. మనకి ఆప్షన్ ఉంది, లాస్ట్ మూమెంట్ వరకు ఫైట్ చేద్దాం అని లాయర్ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ, లాయర్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. లక్ష్మి యమునతో మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ లక్ష్మి, నువ్వేం బాధపడకు, నీ వెనుక మేమంతా ఉన్నాము. విహారీ ఎలాగైనా సరే నిన్ను నిర్దోషిగా బయటికి తీసుకొస్తాడు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. లక్ష్మి కేసు వాదించే లాయర్ లక్ష్మి నిర్దోషి అనటానికి ఆధారాలు ఉన్నాయి అంటున్నాడు. ఆధారాలు చూపిస్తే ఆ లక్ష్మి నిర్దోషిగా బయటికి వస్తుంది. లక్ష్మి నిర్దోషిగా బయటికి వచ్చిందంటే ఖచ్చితంగా ఈ మర్డర్ వెనుక కూపి కూడా లాగుతుంది. ఆ లక్ష్మి సిద్ధార్థ దగ్గరకు వెళ్ళి మరీ నగలు తీసుకొచ్చిందంటే ఈ మర్డర్ విషయాన్ని కూపి లాక్కుండా ఉండదు. ఎట్టి పరిస్థితిలో లక్ష్మి నిర్దోషిగా బయటికి రాకూడదు అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అంబిక పక్కకు వెళ్తుంది. ఫోన్ తీసుకొని ఒక రౌడీకి ఫోన్ చేస్తుంది. ఎక్కడ ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కోర్టుకు దగ్గరలో ఉన్నాను మేడం అని రౌడీ చెప్తూ ఉంటాడు. నేను మీకు ఆ లక్ష్మి ఫోటో పంపించాను. లక్ష్మిని కోర్టు ఆవరణంలోనే చంపేసి ఎవరికీ దొరకకుండా పారిపోవాలి అని అంబిక రౌడీకి చెప్తూ ఉంటుంది. సరే మేడం అని రౌడీ చెప్తూ ఉంటాడు. ఇక లాయర్ విహారీ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక లక్ష్మిని యమున, వసుధ ఓదారుస్తూ ఉంటారు. ఆ సమయంలో రౌడీ లక్ష్మి దగ్గరకు వస్తాడు. ఎవరైనా చూస్తున్నారా అని అటు ఇటు గమనిస్తూ ఉంటాడు. ఇక రౌడీ ఎవరికి దొరకకుండా మొహానికి మాస్క్ వేసుకొని తలకు క్యాప్ పెట్టుకొని వస్తాడు. అందరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారని చెప్పేసి ఇదే కరెక్ట్ టైము, ఈ లక్ష్మిని కత్తితో పొడిచి ఎవరికి దొరకకుండా పారిపోవాలి అని రౌడీ మనసులో అనుకొని కత్తిని బయటికి తీసి అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే లాయర్, విహారీ గారు ఒక్కసారి అలా చూడండి, లక్ష్మిని ఎవరో కత్తితో పొడవటానికి ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక కరెక్ట్గా రౌడీ కత్తి తీసుకొని లక్ష్మి పొట్టలో పొడవబోతూ ఉండగా విహారీ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ రౌడీ చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక విహారీ రౌడీతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఈ వెధవేంటి ఇలా దొరికిపోయాడు, ఇప్పుడు వీడు దొరికిపోతే నేను చస్తాను అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా విహారీ రౌడీతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక రౌడీ కూడా విహారీని కత్తితో పొడవాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. విహారీ గట్టిగా రౌడీ చేతిని పట్టుకుంటాడు. ఏంటయ్యా అలా చూస్తున్నారు, త్వరగా వెళ్ళండి, వాణ్ణి పట్టుకోండి అని లాయర్ అక్కడ ఉన్న మనుషులకు చెప్తూ ఉంటారు. ఇక దాంతో అక్కడ ఉన్న ఇద్దరు వ్యక్తులు వెళ్ళి రౌడీ రెండు చేతులను గట్టిగా పట్టుకుంటారు.
ఇక విహారీ రౌడీని కొడుతూ ఉంటాడు. నిజం చెప్పరా, నిజం చెప్పు, లక్ష్మిని ఎందుకు చంపాలని చూస్తున్నావు అని విహారీ రౌడీని అడుగుతూ ఉంటాడు. రౌడీ నోరు మెదపడు. చెప్పవా చెప్పవా అని విహారీ రౌడీని కొడుతూ ఉంటాడు. విహారీ గారు ఒక్క నిమిషం ఆగండి అని లాయర్ చెప్తూ ఉంటాడు. లాయర్ గారు వీణ్ణి వదిలిపెట్టడానికి వీల్లేదు, లక్ష్మిని ఎందుకు చంపాలనుకుంటున్నాడో తెలియాలి అని విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ గారు మనం కోర్టులోకి వెళ్ళాలి, జడ్జి గారు వచ్చారు, రండి వెళ్దాం అని లాయర్ చెప్తూ ఉంటాడు. ఏమయ్యా మీరు ఆ రౌడీ వెధవను తీసుకొని కోర్టులోకి రండి అని లాయర్ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ వాళ్ళు కోర్టులోకి వెళ్తూ ఉంటే ఆ రౌడీని కూడా కోర్టులోకి తీసుకెళ్తూ ఉంటారు. ఇక జడ్జి గారు వెళ్ళి తన సీట్లో కూర్చొని అందరూ కూడా నమస్కారం అని చెప్పి చెప్తూ ఉంటే కూర్చోండి అని చెప్పి జడ్జి చెప్తూ ఉంటుంది. ప్రొసీడ్ అని చెప్పి జడ్జి గారు చెప్తూ ఉంటారు. ఇందాకలా ప్రాసిక్యూషన్ లాయర్ గారు ఏవో ఆధారాలు ఉన్నాయి, కాస్త సమయం కావాలని అడిగారు కదా జడ్జి గారు, ఆ ఆధారాలేంటో చూపించమనండి. లక్ష్మి హత్య చేయలేదనటానికి వాళ్ళ దగ్గర ఏమి ఆధారాలు ఉన్నాయో చూపించమనండి అని పీపీ అడుగుతూ ఉంటాడు. ఇక విహారికి ఏం చేయాలో అర్థం కాక లాయర్ వైపు అలానే చూస్తూ ఉంటాడు. ఆధారాలు ఉన్నాయి జడ్జి గారు అని లక్ష్మి తరపున లాయర్ చెప్తూ ఉంటారు. ఆధారాలు ఉంటే వెంటనే సబ్మిట్ చేయండి అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటారు. మీరు అనుమతిస్తే అసలు నేరస్తుణ్ణి బోన్లోకి తీసుకొస్తాను జడ్జి గారు అని లాయర్ చెప్తూ ఉంటాడు. అసలు నేరస్తులా, ఇంకెవరు అసలు నేరస్తులు అని జడ్జి గారు అడుగుతూ ఉంటారు. అదిగోండి అక్కడ నా మనుషులు ఒక అతన్ని పట్టుకొని ఉన్నారే, అతనే అసలైన నేరస్తుడు అని లాయర్ చెప్తూ ఉంటాడు. ఎస్ ప్రొసీడ్ అని చెప్పి జడ్జి గారు చెప్తూ ఉంటారు. ఇక దాంతో లక్ష్మిని పొడవబోయిన రౌడీని తీసుకొచ్చి బోనులో నుంచోబెడతారు. జడ్జి గారు, విహారీ గారింట్లో హత్య జరగటానికి కారణం లక్ష్మి కాదు, లక్ష్మి నేరస్తురాలు అంతకంటే కాదు, అసలైన నేరస్తులు వీడు. వీడే ఆ రోజు విహారీ గారింట్లో మర్డర్ చేసి తెలివిగా ఆ బాటిల్ని లక్ష్మి చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. లక్ష్మి ఫింగర్ ప్రింట్స్ ఆ బాటిల్ మీద ఉండటంతో లక్ష్మే నేరస్తురాలని పోలీసులు లక్ష్మిని అరెస్ట్ చేశారు అని లక్ష్మి తరపున లాయర్ చెప్తూ ఉంటాడు. అతడు నేరస్తుడు అనటానికి మీ దగ్గర ఏమైనా సాక్ష్యాధారాలు ఉన్నాయా అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటాడు. లాస్ట్ హీరింగ్లో నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, కాస్త సమయం కావాలని అడిగాను కదా జడ్జి గారు. నిజానికి నా దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు, అసలైన దొంగల్ని బయట పెట్టడం కోసమే ఆధారాలు ఉన్నాయని అబద్ధం చెప్పాను, అందుకు మీరు నన్ను క్షమించాలి. ఆధారాలు ఉన్నాయంటే ఆధారాలు ఎక్కడ దొరికిపోతాయోనని చెప్పి అసలు నేరస్తుడు బయటికి వస్తాడని చెప్పి ఆధారాలు ఉన్నాయని అబద్ధం చెప్పాను జడ్జి గారు. నేను అలా అబద్ధం చెప్పడం వల్లే ఈ రౌడీ ఆధారాలు ఎక్కడ ఉన్నాయో వాడు ఎక్కడ దొరికిపోతాడోనని లక్ష్మిని చంపటానికి కత్తితో వచ్చాడు. మేము ఆ టైంలో వీణ్ణి అడ్డగించాము జడ్జి గారు అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. అవును జడ్జి గారు, లక్ష్మిని ఇతను కత్తితో పొడవాలని చూశాడు, మేమంతా కూడా చూశాము అని చెప్పి యమున, వసుధ, చారుకేశ చెప్తూ ఉంటారు. అవును జడ్జి గారు, మా అమ్మ వాళ్ళు చెప్పింది నిజమే అని విహారీ చెప్తూ ఉంటాడు. ఆర్డర్ ఆర్డర్, మీరేదైనా చెప్పాలనుకుంటే బోన్లోకి వచ్చి చెప్పండి అని జడ్జి చెప్తూ ఉంటాడు. ఇక విహారీ బోన్లోకి వెళ్ళి, ఇందాకలా మీరు మాకు టైం ఇచ్చినప్పుడు మేము కోర్టు ఆవరణలో నుంచుని ఉన్నప్పుడు ఈ రౌడీ వెధవ కత్తి తీసుకొని వచ్చి లక్ష్మిని కత్తితో పొడిచి చంపాలనుకున్నాడు. నేను అడ్డుకున్నాను. ఆ తరువాత లాయర్ గారి మనుషులు వచ్చి వీడిని గట్టిగా పట్టుకొని కోర్టులోకి తీసుకొచ్చారు జడ్జి గారు అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇప్పటికైనా అర్థమైందా జడ్జి గారు, వీడే అసలైన నేరస్తుడు, వీడెక్కడ దొరికిపోతాడోనని లక్ష్మిని పొడిచి చంపేయాలనుకున్నాడు అని లాయర్ చెప్తూ ఉంటాడు. చూడండి మిస్టర్, విహారీ గారింట్లో మర్డర్ చేసింది నువ్వేనా అని జడ్జి అడుగుతూ ఉంటాడు. అసలు ఆ విహారీ ఎవరో తెలీదు, వాళ్ళ ఇంట్లో మర్డర్ ఎందుకు జరిగిందో నాకు తెలీదు అని ఆ రౌడీ చెప్తూ ఉంటాడు. మరి అలాంటప్పుడు విహారీ గారి ఆఫీసులో పనిచేసే లక్ష్మిని ఎందుకు చంపాలనుకున్నావు? నువ్వు నేరస్తుడివి కాకపోతే ఈ కేసులో నేరస్తురాలు అని అభియోగం మోగుతున్న లక్ష్మిని ఎందుకు చంపాలనుకున్నావు అని లాయర్ అడుగుతూ ఉంటాడు. నాకేం తెలియదు జడ్జి గారు, ఈ అమ్మాయిని ఒకళ్ళు చంపమని నాకు సుపారీ ఇచ్చారు, అందుకే చంపటానికి వచ్చాను అని రౌడీ చెప్తూ ఉంటాడు. నిజం చెప్పు మిస్టర్, లేకపోతే నీకు యావజ్జీవ కారాగార శిక్ష పడుతుంది. విహారీ గారింట్లో మర్డర్ చేసింది నువ్వే కదా అని జడ్జి అడుగుతూ ఉంటాడు. ప్రమాణ పూర్తిగా చెప్తున్నాను, నాకు భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, వాళ్ళ మీద ఒట్టేసి చెప్తున్నాను జడ్జి గారు, నాకు వాళ్ళ ఇంట్లో జరిగిన మర్డర్కి ఎలాంటి సంబంధం లేదు, సుపారీ ఇవ్వటం వల్లే లక్ష్మిని చంపటానికి వచ్చాను అని రౌడీ వెధవ చెప్తూ ఉంటాడు. ఓరి నాయనో, వీడు నా పేరు చెప్పేలా ఉన్నాడే అని చెప్పి అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది. నీకు సుపారీ ఇచ్చింది ఎవరు అని చెప్పి లాయర్ అడుగుతూ ఉంటాడు. ఇక ఆ రౌడీ వెధవ తలదించుకుంటాడు. మిస్టర్, నువ్వు నిజం చెప్పాలి, లేకపోతే ఈ కేసులో నువ్వే ఇరుక్కుంటావు, నీకే యావజ్జీవ కారాగార శిక్ష పడుతుంది, భార్య పిల్లలు ఉన్నారంటున్నావు, నీ వల్ల వాళ్ళ లైఫ్ స్పాయిల్ అయిపోతుంది అని జడ్జి గారు చెప్తూ ఉంటారు. నువ్వు ఆ ఇంట్లో హత్య చేయనప్పుడు నువ్వు ధైర్యంగా నీకు సుపారీ ఇచ్చింది ఎవరో చెప్పు అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటారు. ఇక దాంతో ఆ రౌడీ వెధవ టెన్షన్ పడుతూ అంబిక గారే లక్ష్మిని నన్ను చంపమని సుపారీ ఇచ్చారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. అంబికనా? అంబిక అంటే ఎవరు అని జడ్జి గారు అడుగుతూ ఉంటారు. అంబిక అంబిక అని చెప్పి అంబికను జడ్జి గారు పిలుస్తూ ఉంటే అంబిక బోన్లోకి వచ్చి నుంచుంటుంది. అంబిక అత్తయ్య ఇదంతా చేసింది అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. అత్తయ్య, దీనంతటికీ కారణం మీరా అని విహారీ అడుగుతూ ఉంటాడు. హలో మిస్టర్, మీరు కాసేపు సైలెంట్గా ఉండండి, మేం మాట్లాడతాం కదా అని జడ్జి గారు చెప్తూ ఉంటారు. ఇక విహారీ కూర్చుంటాడు. లక్ష్మిని చంపమని అతనికి సుపారీ ఇచ్చింది నువ్వేనా అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటారు. నేను కాదు జడ్జి గారు, వీడు అబద్ధం చెప్తున్నాడు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. మేడం, ఎందుకు అబద్ధం చెప్తున్నారు? మీరు అబద్ధం చెప్తే నాకు యావజ్జీవ కారాగార శిక్ష పడుతుంది మేడం అని చెప్పి రౌడీ వెధవ చెప్తూ ఉంటాడు. ఎవడ్రా నువ్వు, నన్నెందుకు ఈ కేసులో ఇరికించాలని చూస్తున్నావు అని అంబిక అడుగుతూ ఉంటుంది. జడ్జి గారు, నేను చెప్పే మాటలు నమ్మకపోతే ఇదిగోండి నా ఫోను, నా ఫోన్కి లక్ష్మి ఫోటో పంపించింది ఈ మేడం ఫోన్ నుంచే, ఒకసారి చెక్ చేసుకోండి, ఈ మేడం నాకు ఫోన్ కూడా చేశారు, కాల్ లిస్ట్ చెక్ చేసుకోండి అని చెప్పి ఆ రౌడీ వెధవ చెప్తూ ఉంటాడు. ఇక రౌడీ ఫోన్ని తీసుకెళ్లి జడ్జి గారికి సబ్మిట్ చేస్తారు. అప్పుడు అంబిక ఫోన్ నుంచి రౌడీకి ఫోన్ వెళ్ళినట్టు, ఫోటో వెళ్ళినట్టు కనిపిస్తూ ఉంటుంది. అంబిక గారు, ఆధారాలు కరెక్ట్గా ఉన్నాయి. మీరే అతనికి లక్ష్మి ఫోటో పంపించి లక్ష్మిని చంపమని సుపారీ ఇచ్చినట్టు సాక్ష్యాలు ఆధారాలు కరెక్ట్గా కనిపిస్తున్నాయి. లక్ష్మిని మీరు ఎందుకు చంపించాలనుకున్నారు అని చెప్పి జడ్జి అడుగుతూ ఉంటారు. మర్యాదగా నిజం ఒప్పుకోండి, శిక్ష తగ్గుతుంది అని జడ్జి గారు చెప్తూ ఉంటారు. అవును అవును అవును, ఆ లక్ష్మిని నేనే చంపించాలనుకున్నాను అని అంబిక అందరి ముందు ఒప్పుకుంటుంది. అందరూ కూడా షాకింగ్గా అంబిక వైపు చూస్తూ ఉంటారు. లక్ష్మిని మీరు చంపించాలనుకున్నారని ఒప్పుకున్నారు, లక్ష్మిని మీరు ఎందుకు చంపాలనుకున్నారు అని జడ్జి అడుగుతూ ఉంటుంది. ఆ లక్ష్మి ఇంట్లో, ఆఫీస్లో ప్రతి విషయంలో నాకు అడ్డు వస్తుంది, అందుకే ఆ లక్ష్మిని చంపాలనుకున్నాను అని అంబిక చెప్తూ ఉంటుంది. అందుకే లక్ష్మిని ఎలాగైనా మర్డర్ కేసులో ఇరికించాలని లక్ష్మి రూమ్కి ఒక అతను వచ్చేలా చేశాను. అతను లక్ష్మిని అఘాయిత్యం చేయమని చెప్పాను. అతను లక్ష్మిని అఘాయిత్యం చేయబోతూ ఉంటే లక్ష్మి వాడిని కొట్టింది. వాడు స్పృహ కోల్పోయాడు. ఆ తర్వాత మరొకడిని ఆ రూమ్లోకి పంపించాను. వాడిని మర్డర్ చేసి మర్డర్ లక్ష్మి చేసినట్టుగా ఆధారాలను లక్ష్మి చేతిలో పెట్టమని చెప్పాను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. అందరూ కూడా లక్ష్మే నేరస్తురాలని నమ్మారు, కానీ లక్ష్మి ఇంత ఈజీగా తప్పించుకుంటుంది అనుకోలేదు అని అంబిక చెప్తూ ఉంటుంది. ఆడవారయ్యుండి మరొక ఆడదాని జీవితాన్ని నాశనం చేయాలని చూశారు. మీలాంటి వాళ్లకు ఖచ్చితంగా శిక్ష పడి తీరాల్సిందే. లక్ష్మిని చంపించాలని ప్రయత్నం చేసినందుకు, మరొక వ్యక్తిని చంపించినందుకు మీకు గాను 12 సంవత్సరాలు జైలు శిక్ష విధిస్తున్నాము అని జడ్జి గారు చెప్తూ ఉంటారు. అలాగే లక్ష్మిని నిర్దోషిగా విడుదల చేయటమైంది అని చెప్పి జడ్జి గారు చెప్తూ ఉంటారు. The court is adjourned అని చెప్పి జడ్జి చెప్తాడు. ఇక కుటుంబ సభ్యులంతా కలిసి అంబిక దగ్గరకు వెళ్తారు. అంబిక, ఇంత చేశావా నువ్వు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. మీరంతా కలిసి నన్ను జైలు పాలు చేశారు, మిమ్మల్ని ఎవరిని వదలను వదలను అని అంబిక చెప్తూ ఉంటుంది. తప్పు నువ్వు చేసి మమ్మల్ని వదలనంటావేంటత్తా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. తప్పు నేను చేశానా? పని మనిషిని తీసుకొచ్చి నెత్తిన పెట్టుకున్నారు. ఆఫీసు ఇల్లు నాదంటూ నేను ఎంతో కష్టపడ్డాను. నా చేతుల్లో నుంచి అన్నీ ఆ పని మనిషి లాక్కుంటుంటే నేను చూస్తూ ఊరుకోనా విహారీ అని అంబిక అడుగుతూ ఉంటుంది. రావమ్మా రా అని చెప్పి పోలీస్ వాళ్ళు అంబికను లాక్కెళ్తూ ఉంటారు. ఇక విహారీ లాయర్ దగ్గరకు వెళ్ళి, లాయర్ గారు చాలా తెలివిగా లక్ష్మి నిర్దోషాన్ని నిరూపించారు, thanks అని విహారీ చెప్తూ ఉంటాడు. అవును లాయర్ గారు, లక్ష్మి నిర్దోషాన్ని నిరూపించినందుకు మీకు మేము ఎప్పటికీ రుణపడి ఉంటాము అని యమున వసుధ చెప్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.